నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల పరిశీలన. పాకిస్తానీ మొగుళ్లు, భారత్ పెళ్లాలు బయటపడ్డ పెద్ద దేశద్రోహం. అందాల పోటీల విషయంలో మంత్రులు పాల్గొంటున్నారన్న విమర్శలను సరిచేసుకోవాలి అద్దంకి దయాకర్. తెలంగాణలో మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు. 2026 మార్చి 31 లోపు నక్సలిజం అంతం, అమిత్ షా. ద్రోణి ప్రభావంతో తెలంగాణలో రాగల 5 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉత్తర కర్ణాటక, గోవా తీరాల వెంబడి తూర్పు మధ్య అరేబియా సముద్రం పైనున్న ఉపరితల ఆవర్తనం నుంచి కోస్తాంధ్ర వరకు ద్రోణి సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉందని, ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతాలు పరిసరాలను ఆనుకుని ఉన్న దక్షిణ తెలంగాణపై ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్లు విస్తరించి ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ క్రమంలో బుధవారం నిజామాబాద్, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లా, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. పాకిస్తానీ మొగుళ్లు, భారత్ పెళ్లాలు బయటపడ్డ పెద్ద దేశద్రోహం. విడిపోయినప్పటి నుంచి కొట్టుకు చేస్తుంటే వీళ్ళు మాత్రం వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళ పిల్లల్ని ఇక్కడ కని ఇక్కడ ఉప్పు పెట్టి పెంచి మళ్లీ మన మీదకే ఉగ్రవాదులుగా పంపుతున్నారు. వీళ్ళకి మన భారతదేశం మీద ప్రేమ లేదా? ఇలాంటి దేశద్రోహులకు ఇలాంటి శిక్ష వేయాలో ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి. ఒక విషయం మటుకు తెలుసు, మనకు తెలిసింది, ఒక సానియా మిర్జానే, అది కూడా ఒక స్టార్ కాబట్టి. కానీ ఈ ఉగ్రదాడి తర్వాతనే తెలిసింది, 5 లక్షలకు పైచిలుకు ముస్లింలు స్త్రీలు మన భారతదేశం శత్రువు దేశమైన పాకిస్తాన్ మగవారిని పెళ్లి చేసుకుని దేశ వ్యతిరేక శక్తులను పెంచుతున్నారు. గత 30-40 ఏళ్లుగా వీటన్నిటికీ ఒకటే మార్గం ఎన్ఆర్సీ. అందుకే విపక్షాలు ఎన్ఆర్సీని వ్యతిరేకిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. భారతదేశంలో జీవిస్తున్నటువంటి దేశ ద్రోహులను కఠినంగా శిక్షించాలని భారతదేశంలో ప్రజలు కోరుకుంటున్నారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం ప్రమాదం జరిగి 3 నెలలు కావస్తున్నా అందులో చిక్కుకుపోయిన కార్మికుల మృతదేహాలను వెలికి తీయటంలో తెలంగాణ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్పై ఆయన ఎక్స్ వేదికగా తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ ఏడాది ఫిబ్రవరి 22న ఎస్ఎల్బీసీ సొరంగ నిర్మాణంలో ప్రమాదం చోటు చేసుకుని 8 మంది కార్మికులు లోపల చిక్కుకుపోయిన విషయం మనకు తెలిసిందే. వీరిలో ఇద్దరి మృతదేహాలను మాత్రమే వెలికి తీయగలిగారు. మిగిలిన 6గురి ఆచూకీ ఇప్పటికీ లభించలేదు. సుమారు 58 రోజుల పాటు సహాయక చర్యలు కొనసాగించినప్పటికీ ఫలితం లేకపోవడంతో ప్రభుత్వం వాటిని తాత్కాలికంగా నిలిపివేసింది. దీంతో మిగిలిన కార్మికుల కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ ఘటనపై కేటీఆర్ తాజాగా స్పందిస్తూ సమర్థవంతమైన నాయకత్వం ఉంటే 3 నెలల్లో అంగారక గ్రహం నుంచి మనుషులను తీసుకురావచ్చు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సొరంగంలో చిక్కుకున్న మృతదేహాలను కూడా బయటకు తీసుకురాలేకపోయింది. రేవంత్ రెడ్డి మీకు సిగ్గు లేదా అంటూ తన ట్వీట్లో ఘాటుగా ప్రశ్నించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నూతన డీఎస్పీ స్తేదా నల్గొండ జిల్లా నుంచి బదిలీపై వచ్చారు. బుధవారం ఉదయం పట్టణ ఎస్ఐ కాశీనాథ్ యాదవ్ డీఎస్పీ స్తేదాకు పూల మొక్కను అందజేసి ఘన స్వాగతం పలికారు. వచ్చే ఏడాది మార్చి 31 లోపు నక్సలిజాన్ని అంతం చేయాలని సంకల్పించినట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. ఛత్తీస్గఢ్లో భద్రతా దళాలు ఇవాళ 27 మంది మావోలను మట్టుబెట్టాయి. వీరిలో CPI Maoist general secretary Keshavarao కూడా ఉన్నాడు. గత 3 దశాబ్దాల కాలంలో ఇంత పెద్ద నేతను చంపటం ఇదే తొలిసారి. ఛత్తీస్గఢ్ ఎంహెచ్ టీజీలో మొత్తం 54 మంది నక్సల్స్ అరెస్ట్ అయ్యారు. ఇక 84 మంది లొంగిపోయారని పేర్కొన్నారు.
శాఖాపరమైన సంబంధాలున్న అధికారులు ఆయా ఈవెంట్స్ లో పాల్గొనాల్సి ఉంటుంది. బీజేపీ, బీఆర్ఎస్ చేసే స్టేట్మెంట్లకు ఊతమిచ్చేలా నారాయణ వ్యాఖ్యలున్నాయి. అందాల పోటీలతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు విస్తరిస్తున్న సంగతి గమనించాలి.
అందాల పోటీల విషయంలో మంత్రులు పాల్గొంటుండని నారాయణ గారు చేసిన స్టేట్మెంట్ అనేది ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే శాఖాపరమైన సంబంధాలు ఉన్న మంత్రులు కానీ శాఖాధికారులు మాత్రమే ఆయా ఈవెంట్స్కు సంబంధించి పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు రామప్ప దేవాలయం దగ్గర సందర్శన ఉందనుకోండి, కొండా సురేఖ గారు ఉండాల్సి వస్తుంది. ఇతరత్ర పర్యాటక సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వారు జూపల్లి గారు ఉండాల్సి వస్తుంది. ఇంకా ఏవైనా అలాంటి సందర్భాల్లో మంత్రులు వాళ్ళ యొక్క ప్రజెన్స్ అవసరం ఉంటేనే ఉంటారు తప్పితే అందాల పోటీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. శాఖాపరమైన అంశాలు చాలా ఉన్నాయి. అటు సరస్వతి పుష్కరాలే కాకుండా ఇతరత్ర ఏవైతే ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయో వాటికి సంబంధించి పర్యవేక్షణలో ఉన్నారు. అటు ఒరిజినల్ సిటీలో జరిగిన విషాదం వైపు కొంతమంది మంత్రులు ఉంటున్న పరిస్థితిని గమనించాల్సిన అవసరం ఉంది. బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు చేసే స్టేట్మెంట్స్కు ఊతమిచ్చేటట్టుగా నారాయణ గారి స్టేట్మెంట్ ఉందనేది అంశం గమనించాలి. ఇంకొకటి ఏంటంటే భాగస్వామ్య పార్టీగా వారు ప్రశ్నించే హక్కు కూడా కలిగి ఉన్నప్పుడు కూడా వాటితో తెలంగాణ సంస్కృతి, తెలంగాణ జాతీయ గీతం, తెలంగాణ యొక్క కల్చర్ అనేది ప్రపంచ దేశాలన్నిటికీ ఇప్పుడు పోతున్న అంశాన్ని మీరు గమనించండి. ఇలా కేవలం అందాల పోటీలు అంటే అందాల యొక్క ప్రదర్శన కాకుండా సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం చేసి తెలంగాణ అస్తిత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా చూపిస్తున్నవైనా గమనించాల్సిందిగా వారికి కోరుతున్నాం.
ఏపీ రాష్ట్ర రాజధాని అమరావతి, కర్నూలు మధ్య జులై 2వ తేదీ నుంచి విమాన సర్వీసులు ప్రారంభించబోతున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎక్స్ వేదికగా వెల్లడించారు. ప్రతి సోమ, బుధ, శుక్రవారాల్లో ఈ రెండు నగరాల మధ్య విమాన రాకపోకలుంటాయి. ఈ విమాన సేవల ద్వారా రాష్ట్రంలో అంతర్గతంగా కనెక్టివిటీ పెరుగుతోంది అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. జహీరాబాద్ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను ఎస్పీ పరితోష్ పంకజ్ పరిశీలించారు. ఎస్పీ మాట్లాడుతూ సీఎం పర్యటనకు భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని పోలీస్ సిబ్బందికి సూచించారు. ఆయన వెంట డీఎస్పీ పాల్గొన్నారు.
స్ట్రెస్ అయితే 2 నిమిషాలు మెడిటేషన్, బ్రీతింగ్, ఈ రెండు అన్నీ కూడా, ఇవన్నీ కూడా సింపుల్ ఆసనాలే. It will give you so much of energy, inner energy. ప్రతి ఒక్కరిలో కూడా చాలా ఎనర్జీస్ ఉన్నాయి. అదే సమయంలో అన్నెసరిగా డ్రైన్ అవుట్ అయిపోతున్నాం. దానికి కారణాలు మనకు బెటర్ లివింగ్ ఎట్ట చేసుకోవాలో తెలియకుండా పోవడం, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో స్ట్రెస్లో ప్రతి ఒక్కరు పడిపోయి అక్కడి నుంచి ఎవరెవరు ఒక్కొక్కసారి ఈ ఎకో సిస్టంలో డిఫరెంట్ ప్లేయర్స్ వచ్చి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసేవాళ్ళు ఒకరు, లేకుంటే అరాచకాలు చేసేవాళ్ళు ఒకరు, వాళ్ళ రాయాలని మీరంతా పరిగెత్తడం మీరు, మీ కాంపిటీషన్ మీది. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అందరం కూడా మన ఫోకస్ మిస్ అయిపోతున్నాం. కాబట్టి దీంతో చాలా వరకు ఇవన్నీ సెట్ అవుతాయి. అదే సమయంలో చాలా ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి. Art of Living Ravishankar, Isha, Sadhguru, Patanjali, Baba Ramdev, Brahma Kumaris and
bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల పరిశీలన. పాకిస్తానీ మొగుళ్లు, భారత్ పెళ్లాలు బయటపడ్డ పెద్ద దేశద్రోహం. అందాల పోటీల విషయంలో మంత్రులు పాల్గొంటున్నారన్న విమర్శలను సరిచేసుకోవాలి అద్దంకి దయాకర్. తెలంగాణలో మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు. 2026 మార్చి 31 లోపు నక్సలిజం అంతం, అమిత్ షా.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya TV.